ఆయన అడిగితే నువ్వు తప్పుకో అన్నాడంట ఆయన. అంటే ఆ అమ్మాయికి వ్యక్తిత్వం ఏం ఉండదా? నా అమ్మాయి ఇట్లా కూర్చొని నాకు ఇద్దరు ఓకే అంటుందా? మీరు ఇద్దరు తేల్చుకోండి, ఇద్దరు ఎవరో ఒకళ్ళు చెప్పండి అంటదా అమ్మాయి? అమ్మాయికి ఒక మనసు ఉంటుంది కదా, ఆ అమ్మాయి చెప్తుంది కదా నాకు రాజమౌళి కావాలో నువ్వు కావాలో, ఆ అమ్మాయి చెప్తుంది కదా. వీళ్ళిద్దరు డిసైడ్ చేసుకోవడానికి వీళ్ళు ఎవరు? Point number 1. So ఈయన అడగడము, ఆయన నువ్వు తప్పుకో అనడము విచిత్రంగానే ఉంది.
ఇది ఎన్ని సంవత్సరాల బ్యాక్ అనుకోవచ్చు భాష గారు?
27 సంవత్సరాలు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో ఇలాంటివి వస్తున్నాయి. గరికపాటి గారి ఎక్స్ ఆవిడ 27 సంవత్సరాలు, 30 సంవత్సరాలు, 40 సంవత్సరాలు అనుకుంటా.
వైఫ్ ఎస్, 40 years తర్వాత బయటకు వచ్చారు.
వీళ్ళందరికీ
నాకు ఇది జరిగింది. ఆ గరికపాటి గారు అన్నగారిని చేసుకున్నాను, గరికపాటి గారిని చేసుకున్నాను. ఆ తర్వాత నన్ను వలచిన ప్రియుణ్ణి కూడా పెళ్లి చేసుకున్నాను. 3 పెళ్లిళ్ళు చేసుకున్నాను. కానీ గరికపాటి గారు నన్ను రోడ్డున పెట్టారు అని చెప్పి.
అదే అంటే వీళ్ళ మానసిక పరిస్థితి సరిగ్గా లేక, అంటే ఇన్ని పెళ్ళిళ్ళు చేసుకుంటున్నావు అని చెప్పి ఓపెన్గానే చెప్పుకుంటూ ఆయన మోసం చేశాడు, ఈయన మోసం చేశాడు అని చెప్పి ఇలా చెప్తుంటే, ఈయన అసలు మరీ విచిత్రంగా ఉంది ఈయన భాగవతం. క్లియర్ కట్గా మేము ఇద్దరం లవ్ చేసాము, ఏం చేయాలి ఇప్పుడు అంటే నువ్వు తప్పుకోవాలన్నాడంట. నేను ఎందుకు తప్పుకోవాలి, సరే నువ్వు పెళ్లి చేసుకో తర్వాత అంటే ఆయన మాట్లాడే ప్రతి మాట అనైతికంగా ఉంది, చాలా అనైతికంగా ఉంది. ఏ రకమైన మోరల్ వాల్యూస్కి కూడా అది స్టిక్ ఆన్ అవ్వదు, లీగల్గా కూడా కాదు.